ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, ఒకే రోజు రెండు అదృష్టాలు నీ తలుపు తట్టబోతున్నాయి తల్లి. నువ్వు ఏమాత్రం అశ్రద్ధ చేయకు. ఇది నువ్వు పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసి ఉంటేనే నువ్వు ఈ అదృష్టాన్ని, అంటే రెండు రకాల అదృష్టాన్ని ఒకే రోజు నువ్వు పొందగలుగుతావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్ల అంటే అండి, మనం ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాం, నా అంత దురదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండనే ఉండరు, నా అంత దురదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు అని ఆడవాళ్ళకి ఆడవాళ్ళు, మగవాళ్ళకి మగవాళ్ళు, ఎవరికి వాళ్ళు వాళ్ళు మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటామండి. కానీ మనకి కూడా మంచి రోజులు వస్తాయని, మనం కూడా ముందుకు వెళ్ళబోతున్నాము, జీవితంలో ఏదో ఒకటి సాధించబోతున్నాము అనే ఒక విషయాన్ని మనం గమనించలేకపోతూ ఉంటాం. అటువంటిది మనం అదృష్టం అనేది కలుగుతుందా లేదా అనేది కూడా బాబా ఈరోజు మనకి తెలియజేస్తున్నారండి. అదృష్టం కలగటం మట్టుకే కాదు తల్లి, ఒకే రోజు రెండు అదృష్టాలని వశమవబోతున్నాయి, అవి ఏంటో తెలుసుకో అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా బాబా ఏమంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ ఎంతో మందికి ఆధారంగా ఉన్నాయండి. అంటే వాళ్ళకి చాలా వరకు కూడా ఓదార్పునిస్తూ ఉన్నాయి, చాలా వరకు కూడా మాకు సహాయం చేస్తున్నాయి అక్క మీ వీడియోస్, మాకు బాబా వచ్చి మాతోటే మాట్లాడుతూ ఉన్నట్టుగా, మా పక్కనే కూర్చున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది అని. ఇది అక్షరాల నిజమండి. అందరి జీవితాల్లో కూడా ఏ సమయానికి ఎవరికి వెళ్ళి చేరాలి ఈ వీడియోస్ అనేది కూడా బాబానే నిర్ణయిస్తారు. ఇది కూడా ఒక రకమైన సేవే కాబట్టి బాబా సచ్చరిత్రలో చెప్పినట్టుగా బాబా కథలను కానీ, ఈ సేవ చేయటం చేసే విధానాలను కానీ, శ్రద్ధ సబూరి అనే మాటలను కానీ అందరికీ కూడా ప్రచారం చేయాలి అని, మంచి మంచి కథలని అందరికీ అందించాలి అని చెప్పి బాబా సచ్చరిత్రలో మనకి తెలియజేస్తూ ఉండేవారు. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా మనం షేర్ చేయగలుగుతున్నాము అని అంటే మనందరికీ ఆయన ఆశీర్వాదం దొరికినట్టేనండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఎప్పుడు కూడా అండి మనకి అదృష్టం అనేది మనకి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు కలగబోతుంది, ఎప్పుడు మంచి జరుగుతుంది అనే విషయం మనకు తెలియదు. సడన్గా ఒకరోజు ఏమవుతుంది అనేది కూడా ఈరోజు కథలో జరిగినట్టుగా మనం తెలుసుకుందామండి. ఒక బాబా భక్తురాలండి. ఆవిడ మామూలుగా అండి మా వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ ఎలాగైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అంటే అండి, ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు కానీ, పిల్లల్ని పెంచడానికి కష్టపడడం కానీ, అలాగా ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉన్నాయి. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. వాళ్ళ హస్బెండ్ సంపాదించే డబ్బులతోటే ఆ ఇద్దరి పిల్లల్ని కూడా వాళ్ళు చదివించుకున్నారు, బాగా చదివించుకున్నారు. చక్కగా మ్యారేజ్ చేయాలన్న ఆలోచనతో ఉన్నారనమాట. ఇంకా హస్బెండ్కి రాబడి వాళ్ళ జీతంతో ఇద్దరిని కూడా పెంచడం, పెళ్ళిళ్ళు చేయడం అనేది చాలా కష్టం. అందువల్ల ఒక్క ఆడపిల్ల పెళ్లి మటుకే వాళ్ళు చేయగలరు. రెండో ఆడపిల్లకి ఏం చేయాలి, మనకి అంత డబ్బు లేదు కదా ఇప్పుడు మన చేతిలో అని చెప్పేసి ఏవో ఒక ఆలోచనలు ఉంటూ ఉంటాయి కదా. ఆడపిల్ల ఇద్దరు ఉన్నారంటే ఇద్దరికి ఒకేలాగా చేయాలి, ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళు తక్కువ మనం చేయలేం కదా. అందువల్ల బాధపడుతూ ఉంటుందండి తను. ఎప్పుడూ కూడా బాబాగారి గుడికి వెళ్ళడం, తనకి ఆడపిల్లకి ఎవరికైతే కనుక ఇంకా పెళ్ళిళ్ళు కాలేదో వాళ్ళ అలాంటి వాళ్ళందరికీ కూడా తను వెళ్ళి సహాయం చేయటం అలా చేస్తూ ఉండేదండి. అంటే వయసుకు వచ్చిన ఒక ఇరవై ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా పసుపునండి, పసుపుని కానీ గంధం కానీ బాబాగారి గుడికి వెళ్ళి తను సహాయం చేయడం అంటే అండి ఒక దానం చేయడం అనేది తను చేస్తూ ఉండేదంటండి గుడిలో, బాబాగారి గుడిలో. అంతేకాకుండా ధునికి గుడికి వెళ్ళినప్పుడు ధునిలో కూడా ఈ పసుపుని కొంచెం వేయటం, పసుపుని గంధాన్ని కూడా ధునిలో వేస్తూ ఉండేదండి. నిజంగా పసుపు రంగులో ఉండే ఈ విషయాలని, ఇలాంటి విషయాల్ని మనం ఏదైతే గనక గుడిలో చేస్తూ ఉంటామో, బాబాగారికి సమర్పిస్తూ ఉంటామో, మనకి ఎలాంటి ఒక శుభ విషయాలు అంటే శుభకార్యాలు జరగాలి అని అన్నా కూడా అండి ఈ పసుపు రంగులో ఉన్న గంధాన్ని కానీ పసుపుని కానీ మనం ఎక్కువగా వాడుతూ ఉంటే కనుక మంచి జరుగుతుంది అని మనకి బాబాగారు తెలియచేస్తున్నారండి. ఒక గురువుగా గురువుకి సంబంధించిన కలర్ ఏంటి అని అంటే పసుపు రంగు అండి. అందువల్ల పసుపు రంగుతో ఆవిడ ఎక్కువగా పసుపు రంగు వస్త్రాలు ధరించడం గురువారం నాడు అలా చేస్తూ ఉండేదన్నమాట. తను అనుకుంటూ ఉంటుంది తనకి అదృష్టం అనేది లేదు, ఇద్దరు పిల్లల్ని పెంచేటప్పుడు పెంచడానికి ఎంత కష్టపడి ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే తన జీవితంలో కూడా ఎప్పుడు కూడా అదృష్టం అనేది కలిసి వస్తుందా లేదా, బాబా నేను ఎందుకు బాబా ఇలా బాధపడుతూ ఉన్నాను, తన భర్త కూడా ఎక్కువగా తనకి సపోర్ట్ లేడని, ఎక్కువగా సంపాదన అనేది ఎక్కువ లేదని తను బాధపడుతూ ఉండేదండి. అయినా సరే ఎలాగోలా నెగ్గుకొచ్చింది, ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్దది పెద్దవాళ్ళని చేశారనమాట. ఇంకా పెళ్ళిళ్ళ సమయంలో తను అనుకుంటూ ఉంటుంది, నా నాకు అదృష్టమా, అదృష్టం జరగడం అనేది కూడా నాకుందా అని నిరాశపడుతూ ఉండేదన్నమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఎప్పుడు కూడా అదృష్టం మన తలుపు తడుతుంది అంటే ఇదిగోమ్మా నీకు అదృష్టం, ఇది మంచి జరుగుతుంది అని చెప్పేసి డైరెక్ట్గా మనకు తెలియదండి. అందులో కూడా ఒక ట్విస్ట్ అనేది ఉంటుందన్నమాట. అందులో కూడా ఒక పరీక్ష అనేది బాబా మనకు పెడతారు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఇది ఒక మంచి అవకాశాన్ని మనకి ఇస్తున్నారా, ఇది మనం చేజార్చుకోకపోతున్నామా లేదంటే దక్కించుకోబోతున్నామా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి. అందువల్ల ఆ రోజు ఏమైంది అని అంటే ఆవిడ ఇంటిని ఇంటికి ఒకళ్ళు పొద్దున్నే వచ్చి తలుపు తట్టారండి. తలుపు తట్టి ఏమో అడుగుతారనమాట లోపలికి వచ్చి, అమ్మ మీరు ఇలాగ పలానా వాళ్ళు మమ్మల్ని మాకు పంపించారు, ఇక్కడ మీ ఇంట్లో ఒక పెళ్ళికి వచ్చిన ఒక అమ్మాయి ఉంది, మేము పెళ్ళిలో మ్యారేజ్లో చూసాము, వాళ్ళ అంటే మీ అడ్రస్ అడిగి వచ్చాము, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, మా ఇంటి కోడలుగా చేసుకోవాలని అనుకుంటున్నాము, మేము మీ అమ్మాయిని చూడొచ్చా అని. నిజంగా తనకు ఒక అద్భ ఆశ్చర్యం అని అనిపిస్తుందండి. అంటే పెళ్ళిళ్ళ బ్రోకర్కి చెబితే ఇట్లాగా చూసే సంబంధాలన్నీ కూడా సెట్ అవ్వలేదని తను అంటే ఒక మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకి చేయాలని అనుకుంటుందన్నమాట తను. అలాగే వాళ్ళు కూడా వస్తారనమాట. వచ్చి అవునా అండి, సరే సరే రండి రండి లోపలికి అని చెప్పేసి వాళ్ళ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది కూడా అడుగుతారండి. అప్పుడు ఆ పిల్లవాడిని ఇంకా కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది అడిగినప్పుడు అతను చెప్తా వాళ్ళు చెప్తారనమాట. మాకు పెద్దగా బ్యాక్గ్రౌండ్ అనేది ఏమీ లేదమ్మా, పెద్ద ఆస్తులు అనేవి నాకేమీ లేవు అని చెప్పి ఆ పిల్లవాడికి కూడా ఏదన్నా కనుక మిగతా విషయాలలో ఏదైనా టాలెంట్ ఉందా, ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా అని అన్నప్పుడు, లేదమ్మా మా అబ్బాయిని మేము చాలా వరకు కూడా ఇలాగే పెంచాము, ఇతనికి ఈ విషయమే తెలుసు, ఈ విషయం తెలియదు అని అన్నట్టుగా అన్నిటికీ కూడా తెలియదు తెలియదు అనే విషయాన్ని వాళ్ళు చెప్పడం వల్ల ఆవిడ ఏమనుకుంటుంది అని అంటే, ఇతని ఈ పిల్లవాడు ఏంటి చాలా ఇదిగా ఉన్నాడు, ఇతనికి ఏం తెలియదు అనుకుంటా అనుకుని తను ఒక నిర్ణయానికి వచ్చేస్తుందండి. సరేనండి మా ఆయన గారు వచ్చిన తర్వాత నేను ఇట్లా అంతే పూర్తిగా వినదండి తను. ఇంకా కూడా తను ఏం శాలరీ ఎంత సంపాదిస్తున్నాడు, ఎలాంటి ఉద్యోగం చేస్తున్నాడు అనే విషయాన్ని కూడా పూర్తిగా వినకుండా మిగతా విషయాలన్నీ చెప్పడం వల్ల, అంటే మాకు పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఆస్తిపాస్తులు ఏమీ లేవు, మేము సాధారణమైన ఫ్యామిలీ అని చెప్పడం వల్ల తను పూర్తిగానే వినకుండానే సరే అండి మా ఆయన గారు వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తామని చెప్పేసి వాళ్ళని పంపించేస్తుందండి. కానీ పూర్తిగా గనక విలగ వినగలిగితే అతను వాళ్ళు చెప్పవలసింది వచ్చింది ఏంటి అని అంటే, అతను చేసే ఉద్యోగం ఏంటి అని అంటే కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నాడండి అతను. అతనికి జీతం అనేది లక్షల్లో ఉంటుందన్నమాట. అందువల్ల ఆ విషయాన్ని ఆవిడ పూర్తిగా తెలుసుకోకుండా, అమ్మ మేము చెప్పాల్సిన ఒక విషయం పూర్తిగా వినండి అని, లేదు లేదండి మేము మా ఆయన రాగానే నేను మీకు తెలియజేస్తానని పంపించేస్తుందండి. నిజంగా అదృష్టం అనేది మన ఇంటికి తలుపు తట్టినప్పుడు చాలా నిదానంగా శ్రద్ధతో వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్ని కూడా పూర్తిగా వినాలండి. విన విన్న తర్వాతే ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి. ఆ తర్వాత తెలుస్తుందనమాట బయట వాళ్ళు, ఏంటమ్మా మీ ఇంటికి కలెక్టరు మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి మీ ఇంటికి వచ్చారంట కదా, ఏమైంది అని చెప్పేసి అడిగినప్పుడే తెలుస్తుందండి. అయ్యో వాళ్ళు కలెక్టర్, తను వాళ్ళు కలెక్టర్ అని నాకు తెలియదండి, సరే అయితే నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి తను ఇంటి మళ్ళీ వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేయడం కోసం, వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కోసం తెలుస్తుంది వెళ్ళి ట్రై చేస్తారనమాట. కానీ ఒకసారి వచ్చి మిస్ అయిన తర్వాత వాళ్ళు వేరే అమ్మాయిని చూడడానికి వెళ్ళిపోతారండి. అందువల్ల అదృష్టం అనేది ఎప్పుడైతే మన తలుపు తడుతుందో అప్పుడు మనం ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. సరే అయ్యో ఇలా మిస్ చేసేసానే, మంచి సంబంధం వచ్చింది, చేతులారా మిస్ చేసుకున్నానే అని చెప్పి తను బాధపడుతూ ఉందండి. ఎప్పుడైతే ఒక విషయాన్ని మనం మిస్ చేసుకుంటామో అదే విచారంతో కూర్చోకూడదనమాట. మళ్ళీ మనకి ఒక అవకాశాన్ని బాబా కల్పిస్తారనే నమ్మకంతో ఉండాలే కానీ తనే చేతులారా తన జీవితాన్ని అంటే తన కూతురి జీవితాన్ని ఒక మంచి సంబంధాన్ని చెడగొట్టానే అని చెప్పేసి బాధతో అలా ఉండిపోతుందండి. కానీ అదే రోజు సాయంత్రం ఇంకొక అదృష్టం కూడా వాళ్ళ తలుపు తట్టనే తడుతుందండి. అది ఏంటి అని అంటే ఆ అమ్మాయికి వాళ్ళ కూతురండి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ నీకు ఒక మంచి విషయం చెప్పాలి, నేను ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి తను చెప్పినప్పుడు తను విచారంలో ఉండటం వల్ల తను ఏం చేస్తుంది అని అంటే, అయ్యో ఇలాంటి సంబంధం కుదర కుదిరినట్టే కుదిరి నేనే చెడగొట్టాను, కూతురికి కూడా తెలియదండి, కూతురికి చెప్తే బాధపడుతుందేమో అని చెప్పి తను కూతురు వచ్చేసి మాట్లాడడానికి వస్తుందన్నమాట. తనకు ఒక job వస్తుంది, ఆ job అనేది ఫారిన్లో job దొరికింది తనకి అని చెప్పేసి ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పడం కోసం వాళ్ళ అమ్మగారి దగ్గరికి వస్తే వాళ్ళ అమ్మగారు లేదురా నాకు ఇప్పుడు మైండ్ బాగోలేదు, అసలు మనసు సరిలేదు, నేను తర్వాత మాట్లాడతానులే, నువ్వు ఎలాంటి విషయమైనా సరే అది పెద్దగా పట్టించుకోమాక అని. వాళ్ళ అమ్మగారు ఎప్పుడు కూడా అండి తన ఒక తన కూతురు వాళ్ళ అమ్మగారు ఏది చెప్తే అది తను ఫాలో అవుతుందనమాట. అమ్మ ఇది మంచి అవకాశం అమ్మ, నేను నీతో మాట్లాడాలి, ఈరోజు చెప్తేనే కానీ నేను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడడానికి కుదురుతుంది అని అంటే, ఏది ఏమైనా సరే నన్ను విసిగించకు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పేసి వాళ్ళ కూతురు మీద విసుక్కోగానే తను వెళ్ళిపోయి, అయ్యో ఏంటి అమ్మ ఇలా అంటుంది, నేను చెప్పండి నా మీద ఏమైనా కోపంగా ఉందో ఏంటి అని చెప్పేసి తను వెళ్ళిపోయి ఆఫీసులో ఏ విషయాన్ని అంటే ఫారిన్ నుంచి ఆఫర్ వస్తుంది తనకి, తను వెళ్ళి అమ్మగా వాళ్ళ అమ్మగారు ఏ విషయమైంది చెప్పకపోవటం వల్ల ఆఫీసులో కూడా తను వచ్చేసి ఏది కూడా అవునా కాదా అని ఒక విషయాన్ని తను కూడా కన్ఫర్మ్ చేయలేకపోతుందండి. ఎప్పుడు కూడా అండి ఒక ఒక విషయం మనకి జరగలేదు, అదృష్టం చేజారిపోయిందని అనుకున్నప్పుడు అదే విచారంలో కూర్చుంటే మిగతా తర్వాత వచ్చే మంచి మంచి విషయాల్ని మనం మన చేతులారే పాడు చేసుకుంటూ ఉంటామండి. అందువల్ల రాబోయే రెండు అదృష్టాలు కూడా ఒకే రోజు జరగబోతున్నాయి. చాలా జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా నిదానంగా మనం గనక వినగలిగితే ఒకటి కాకపోయినా సరే ఒకటైనా సరే అంటే రెండు కూడా మనం దక్కించుకోవచ్చండి. ఏదైనా కూడా మనకి ఓపిక నిదానం అనేది చాలా ముఖ్యం. అందువల్ల అలా గనక ఆవిడ ఉండగలిగితే ఆ రెండు అదృష్టాలు కూడా తను సొంతం చేసుకోగలిగేది. ఆ కూతురు తను చెప్పడానికి వచ్చినప్పుడు ఆ కూతురు చెప్పిన విషయాన్ని కనుక తను గమనించగలిగితే, ఒకవేళ కలెక్టర్ సంబంధం కుదరలేకపోయినా సరే ఇది మంచి విషయమే జరిగింది అని చెప్పేసి తను గనక అర్థం చేసుకోగలిగితే నిజంగా తన జీవితంలో అంతకంటే అంతకంటే అదృష్టవంతులు ఎవరూ లేరని సంతోషించగలిగేదండి. ఇది నిజమా కాదా అనే ఒక విషయాన్ని మనందరము కూడా గమనించగలగాలండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.